నమస్కారం అండి. మనము ఇవాళ ఒక సరికొత్త టాపిక్ గురించి మనము చెప్పుకుంటున్నాము. మీ అందరికీ తెలిసిందేనండి, ఇవాళ దసరా అనేది మనకి ప్రధానంగా ప్రారంభమవుతుంది. ఈ దసరా ప్రారంభమయ్యే సమయంలో మనం అందరము కూడా ఇప్పుడైతే మనకి మంచి కలగాలని మనం కోరుకునే వాళ్ళు, అధికంగా దైవభక్తి ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ ఈ దసరా అనేది ప్రారంభమైన రోజుల్లో మనకి పాలపిట్టను కనుక చూస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా పాలపిట్ట ఒక ఈ Indian Roller అనేది చాలా తగ్గిపోతుంది. దాని గురించి అన్ని విషయాలు కూడా మీతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ లైవ్ అనేది చేస్తున్నాను. పొద్దున్నుంచి చూస్తున్నానండి. అన్ని ప్రాంతాలు కూడా మనం పక్షులు అనేది ఇప్పుడే వెళ్తూ ఉన్నాయి. మీరు ఆకాశంలో కూడా పక్షులు అనేది చూడొచ్చు, మీకు కనిపిస్తున్నాయి. కానీ అన్ని పక్షులు కనిపించాయి కానీ పాలపిట్ట మాత్రం మనకి కనపడలేదండి. ఈ యొక్క పాలపిట్ట అనేది జనాభా తగ్గిపోతుంది. ఇది చాలా మనం బాధాకరమైన అంశం అండి. అయితే మనకి ఈ యొక్క Indian Roller అనేది, ఈ పాలపిట్ట అనేది మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలానే మన తెలంగాణ రాష్ట్రానికి కూడా రాష్ట్ర పక్షి అండి పాలపిట్ట అనేది. అది మీ అందరికీ తెలుసు, కొంతమందికి తెలియని వాళ్ళు ఉండిద్దని చెప్తున్నానండి. అలానే మనకి ఈ యొక్క జనాభా అనేది ఎందుకు తగ్గిందో కూడా మనము ఆలోచించుకోవాల్సిన సమయం కూడా మనమందరం కూడా ఒకసారి తెలుసుకోవాలి. పాలపిట్ట అనేది మనందరికీ Indian Roller అనేది మనం చూసే ఉంటాము. దాన్ని ఇప్పుడు ఎన్నిసార్లు చూసినప్పటికీ కూడా మనకి దసరా అనేది ప్రారంభమయ్యేటప్పుడు చూస్తే కనుక మనకి ఆ రోజుల్లో అన్ని రోజుల్లో కూడా మనకి మంచి అనేది జరుగుతుందండి. ఇది సాంప్రదాయంగా వస్తుంది. కొంతమంది మనల్ని వేరే విధంగా భావిస్తారు, కానీ కొంతమంది మాత్రము దాంట్లో ఉన్న సిద్ధాంతాలను అనుసరిస్తూ ఉంటారండి. కానీ ఉన్నది చెప్పడం మన బాధ్యత కాబట్టి అది ఒక సాంప్రదాయంగా మనల్ని బాధించడం అనేది చూస్తున్నారు. నేను కూడా పాలపిట్ట కనిపించిద్దేమోనని చూస్తూనే ఉన్నానండి. ఏది నాకు కనిపించలేదు. అన్ని గోరింకలు, అలానే ఈ యొక్క సీతాకోక చిలుకలు, అలానే మిగతా ఏమైతే మనకి రోజు కనిపించాయి ఇవే కనిపిస్తున్నాయి. కానీ పాలపిట్ట అనేది నాకు కనిపించలేదండి. కాకపోతే పాలపిట్ట గురించి మీతో అన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఈ లైవ్ అనేది చేయటం అనేది జరుగుతుందండి. అలానే మనకి మనకి పక్షుల ప్రాధాన్యం కూడా మనము చాలా తెలుసుకోవాలి. పక్షులు అనేది మన జీవితంలో ఒక భాగం అండి. వ్యవసాయంలోను అలానే ప్రకృతి సమతుల్యతలో కూడా మనకి పాలపిట్ట అనేది మనకి ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది. అలానే మనకి పాలపిట్ట గురించి తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయండి. అలానే మనకి ప్రధానంగా దాని అందం కూడా మనకి చాలా బాగుంటుంది, పాలపిట్ట అందం అనేది. అలానే రంగు రంగులుగా మనకి పాలపిట్ట అనేది కనిపిస్తుందండి. అలానే తెలుగు సాంస్కృతిక ప్రాధాన్యం కూడా చాలా ఎక్కువ. పాలపిట్ట అనేది మన ఒక రాష్ట్ర పక్షి అండి. అలానే మన తెలంగాణ రాష్ట్రానికి కూడా అది కూడా పాలపిట్ట పక్షి అండి. అలానే ఇతర రాష్ట్రాల్లో కూడా మనకి పాలపిట్ట పక్షిలాగా మనకి గుర్తిస్తున్నారు. అలానే ఈ పాలపిట్ట అనేది ఎందుకు అంతరించిపోతుంది అనే అంశాన్ని కనుక మనం గమనిస్తే మనకి అనేక విషయాలు కూడా తెలియటానికి మనకి అవకాశం ఉండిద్దండి. ఈ పాలపిట్ట అనేది ఎందుకు అంతరించిపోతుందనే దాని గురించి కూడా మనం తెలుసుకునే ముందర నేను పాలపిట్ట ఎంత అందంగా ఉండిద్దో దాని పరిచయం అనేది మీకు చేశానండి. అలానే ఈ దసరా రోజుల్లో మనం పాలపిట్ట చూస్తే మనకి చాలా మంచిదండి. పూర్వం నుంచి కూడా ఒక పెద్ద నమ్మకం ఉంది. దసరా అనేది ప్రారంభమయ్యే సమయంలో మనము ఇప్పుడు చూసినా చూడకపోయినా పాలపిట్ట అనే దాన్ని ఇప్పుడు చూస్తే కనుక చాలా మంచిదండి. దాంట్లో మనకి విజయదశమి రోజున పాలపిట్ట దర్శనం కలిగితే మనకి వచ్చేదంతా ఏడాది కూడా శుభ పరిణామంగా మనకి భావిస్తూ ఉంటారండి. ఈ సందర్భంలో మనం పాలపిట్టను అనేది చూడాలి. ఇతర సమయంలో చూడకపోయినా పర్వాలేదు, కానీ ఈ యొక్క విజయదశమి అనేది ప్రారంభమయ్యే సమయంలో పాలపిట్ట చూడడం అనేది చాలా చాలా మంచిదండి. అలానే మనకి రాష్ట్రంగా చెప్పుకోవాలంటే రాష్ట్ర పక్షి కూడా మనకి ప్రాధాన్యంగా పాలపిట్ట అనేది ఈ యొక్క Indian Roller అనే దాన్ని మనం మన యొక్క రాష్ట్రం అనేది గుర్తించడం అనేది జరిగిందండి. అలానే ఇతర రాష్ట్రాలు కూడా చాలా రాష్ట్రాలు కూడా వాటి యొక్క ఈ యొక్క జాబితాలో పాలపక్షి ఇది ఒక పాలపిట్టకి వాళ్ళ యొక్క రాష్ట్ర పక్షిగా గుర్తించడం అనేది జరిగిందండి. అలానే మన రాష్ట్ర పక్షి కూడా పాలపిట్ట అండి. దీన్నే మనం Indian Roller అని మనము పిలుచుకుంటాము. ఇది ప్రకృతిలో అందము, అలానే శాంతి, శుభసూచకంగా కూడా మనకి పాలపిట్ట అనేది భావించబడుతుందండి. మనకి చూస్తూనే ఉన్నాం, ఇప్పటి నుంచో కూడా నేను చూస్తూనే ఉన్నానండి. ఎన్నో పక్షులు మనకి కనపడుతున్నాయి కానీ పాలపిట్ట అనేది మాత్రము నాకు కనిపించలేదు. ఇప్పుడు నేను అన్ని రకాలుగా అన్ని పక్షులు ఇప్పుడు వెళ్తూ ఉన్నాయి సాయంత్రం పూట విశ్రాంతిగా, కానీ పాలపిట్ట మాత్రము కనిపించలేదండి. ఇది పర్యావరణానికి మంచి సందేశం కూడా పాలపిట్ట అనేది మనకి ఇస్తుంది. అలానే మనకి పాలపిట్టల పంటలకు కూడా మిత్రుల్లాగా మనకి పనిచేస్తాయండి. ఎందుకంటే దీనికి కూడా మనకి చాలా ఉంది. ఇవి పురుగులను తిని మనకి తొలి తిని రైతులకి సహాయం అనేది పాలపిట్టలు అనేది చేస్తాయండి. అలానే మనం దసరా రోజున ఎప్పుడైతే ఈ దసరా అనేది ప్రారంభమవుతుందో పాలపిట్టను చూసి ఆనందించడం ద్వారా మనం పక్షుల సంరక్షణ అవసరాన్ని కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం అనేది ప్రధానంగా ఏర్పడుతుందండి. అలానే ఆధ్యాత్మిక భావనలో కూడా మనలో ఏర్పాటు అనేది చేస్తుంది. అలానే మంచి విజయాలు కూడా మనందరికీ కలుగుతాయండి. ఈ యొక్క దసరా ప్రారంభమయ్యే సమయంలో ఎవరైనా కానీ అందరూ అవకాశం ఉన్నోళ్ళు పాలపిట్టను అనేది చూడండి అండి. ఎంతో శుభ పరిణామాలు అనేది మీ అందరికీ కూడా కలుగుతాయి. అలానే ఇది ప్రకృతి అలానే దేవతలు ఆశించిన చూసినగా మనకి భావిస్తారండి. అలానే మీకు చెప్పదలుచుకుంది, మన పాలపిట్ట అనేది ఒక పక్షి. ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి సంబంధించి రాష్ట్రంలో యొక్క ప్రధా రాష్ట్ర పక్షి అండి. దీన్ని శాస్త్రీయ నామము కొరాసియస్ బెనాగియనిస్ అని పిలుస్తారండి. దీని శాస్త్రీయ నామము ఇది. దీన్ని బ్లూ బర్డ్ అంటారు. ఎందుకంటే మనకి బ్లూ కలర్లో ఉంటుంది కాబట్టి దీన్ని బ్లూ బర్డ్గా పాలపిట్టను అనేది పిలవటం అనేది జరుగుతుందండి. ఇది రోలర్ కుటుంబానికి చెందింది అండి. ఇది ప్రధానంగా మనకి ఈ సైంటిఫిక్ నేమ్లో మీకు పెద్దగా అవసరం లేదు, కానీ తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నాను. రోలర్ జాతికి చెందిందండి. అలానే ఇది ముఖ్యంగా భారతదేశంలోను, అలానే మనకి ఇతర దేశాలు ఉండే మన పక్కనుండే దేశాల్లో ఆగ్నేయాసియా దేశాల్లో కూడా మనకి కనబడుతుంది. సాధారణంగా మనకి ఇరువైపులా ఇప్పుడు చెట్లు ఉంటాయి కదా, చెట్ల పైన మనకి ఇరు చెట్లు ఉండేటట్టు, చెట్లు ఇట్లా ఇరువైపులా ఉండేటట్టు చెట్ల మీద మనకి కనిపిస్తుందండి పాలపిట్ట అనేది. ప్రధానంగా మనకి ఈ యొక్క గడ్డి భూముల పైన, అలానే ఎక్కడైతే గడ్డులు ఉంటాయో ఆ గడ్డి భూముల పైన కూడా పాలపిట్ట ఉండిద్ది. అలానే మనకి విద్యుత్ తీగల పైన మీద మనకి పాలపిట్ట అనేది కనిపించిద్దండి. అందుకే నేను పాలపిట్ట చూద్దామని ఈ విద్యుత్ తీగల దగ్గర కూర్చున్నాను. కూర్చున్నా కానీ ఇవన్నీ వెళ్తుంది, పక్షి వెళ్తుంది, అది చూడండి కొంగ. కానీ పాలపిట్ట మాత్రం కనిపించలేదు. ఎందుకంటే ఇవాళ విజయదశమి అండి. విజయదశమి రోజు తొలి రోజు కనుక పాలపిట్ట చూస్తే మనకి మనకి అన్నీ శుభసూచకమేనండి. మీ అందరికీ తెలియకపోవచ్చు, విజయదశమి రోజున అది కూడా చెప్తాను, ఎందుకు మనము ఈ యొక్క రోజు దసరా రోజు ఎందుకు పాలపిట్టను చూడాలనేది కూడా మీకు చరిత్ర ప్రకారమే చెప్తానండి. అలానే మనము పర్యావరణ పరంగా కూడా పాలపిట్ట అనేది మనకి ఎందుకో అవసరం అనేది, దాని ఆ జనాభా అనేది తగ్గిపోవటం ఎంత ప్రమాదకరమో కూడా మనము ఈరోజు తెలుసుకుంటున్నామండి. ఇది మరీ ముఖ్యంగా మనము రాష్ట్ర పక్షిగా ప్రధానంగా తీసుకోవడానికి గల కారణాలు కూడా దీంట్లోనే మనకి ఉన్నాయండి. ఇది ప్ర మనశ్శాంతికి, ప్రశాంతతకి, అలానే కార్యసిద్ధికి సంకేతకంగా మనం పాలపిట్టను అనేది భావిస్తారు. ఇప్పుడే కాదు, చాలా పూర్వ సంవత్సరాల నుంచి కూడా పాలపిట్టని వీటన్నిటికీ అనుగుణంగా భావించడం అనేది జరుగుతుందండి. ఇది కొంతమంది అయితే మీరు నమ్మరు కానీ పరమేశ్వరుని స్వరూపం కూడా అక్కడ భావించే వాళ్ళు ఉన్నారండి. ఎందుకు ఈ పాలపిట్టని చూస్తే శుభకార్యాలు అనేది జరుగుతాయి అనేది కూడా ఒక వెనకాల అనేక పురాణ గాథలు కూడా మనకి తెలియపరుస్తుందండి. త్రేతాయుగంలో ఏదైతే మనకి త్రేతాయుగం ఉంటుందో ఆ యుగంలో మనకి రావణాసురుడికి అలానే శ్రీరాముడికి మధ్య యుద్ధం జరుగుతుందండి. ఆ యుద్ధం జరిగేటప్పుడు ఆ యుద్ధ సమయంలో మనకి ఆ విజయదశమి రోజునే శ్రీరాముడు యుద్ధానికి అనేది బయలుదేరతాడండి. ఆ విజయదశమి రోజు యుద్ధానికి బయలుదేరేటప్పుడే పాలపిట్ట అనేది ఎదురవుతుంది. అక్కడ ఆ పాలపిట్ట అనేది ఎదురవటంతోనే మనకి ఎదురుగా కనిపిస్తుంది. అలా ఆ ఎదురుగా కనిపించిన కారణంగానే శ్రీరామచంద్రుడు మనకి విజయం అనేది సాధిస్తాడు ఆ యుద్ధంలో. దానికి గుర్తుగా మనం ఆ పాలపిట్టను అనేది అప్పటి నుంచి కూడా శుభసూచకంగా భావించడం అనేది జరుగుతుందండి. అలానే మనకి పురాణాలు కూడా చాలా విషయాలు కూడా మనకి పాలపిట్ట గురించి చెప్తున్నాయి. అలానే అనేక విషయాలు అనేది ఎక్కడైతే మనకి పాండవులు అరణ్య అజ్ఞాతవాసాలు అనేది ముగించుకొని వాళ్ళ అస్త్రాలన్నీ ముగించుకొని తిరిగి తమ ప్రయాణానికి తమ రాజ్యానికి వెళ్తున్న సమయంలో కూడా వాళ్ళు కూడా పాలపిట్టను అనేది దర్శించుకొని అప్పటి నుంచి వాళ్ళకి కూడా కష్టాలు అనేది తొలగిపోతాయండి. ఈ విధంగా మనకి మనకి ఆ అలా చూసిన తర్వాతే వాళ్ళు కురుక్షేత్ర యుద్ధ సమయంలో ఈ కష్టాలన్నీ వాళ్ళు విజయం సాధించడంతో పాటు పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా తిరిగి పొందుతారండి. అంత గొప్ప సూచిక మనకి పాలపిట్ట అనేది దసరా సమయంలో చూడటం అండి. ఎన్నో పక్షులు వస్తున్నాయి చూడండి, ఎట్లా వెళ్తున్నాయో మీకు కనిపిస్తున్నాయి. అలానే మనకి తీగల మీద పాలపిట్ట వాలుతుందేమోనని నేను ఆతృగా చూస్తున్నాను. అన్ని రకాల పక్షులు అనేది నేను చూడటం అనేది జరిగిందండి. కానీ ఇవాళ ఒక్కరోజే ఈ యొక్క ఇండియన్ రోల్ కోసం నేను కళ్ళెదుట చూస్తున్నాను. చివరికి మనకి ఈ పాలపిట్టలు అనేది మనకి తండోపతండాలు కూడా మనకి వెళుతూ ఉంటాయండి. మనకి ఆనందం చాలా కలుగుతుంది. పాలపిట్ట అనేది ప్రధానంగా ఈ యొక్క రోజుల్లో మనము చూడాల్సిన అవసరం ఉందండి. మనతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒడిశా, బీహార్ రాష్ట్రాలు కూడా మనకి ఈ యొక్క పాలపిట్టనే వాళ్ళ యొక్క రాష్ట్ర పక్షిగా మనకి గుర్తు చేయటం, వాళ్ళు గుర్తు అనేది వాళ్ళు ప్రకటించడం అనేది మనకి ప్రధానంగా జరిగిందండి. అంత గొప్పదాని కాబట్టి పాలపిట్టను అనేది వాళ్ళు వాళ్ళ యొక్క రాష్ట్ర పక్షిగా తీసుకోవటం అనేది జరిగిందండి. అలానే మనకి ప్రధానంగా మనం చెప్పుకోవటానికి ఈ విషయాలన్నీ కూడా చూడండి ఎట్లా వెళ్తున్నాయో పక్షులు. కాకపోతే ఈ విషయాలన్నీ చెప్పుకోవడానికి ముందర మనం కూడా పర్యావరణం కూడా పరంగా ఆలోచించుకోవాలండి. పర్యావరణం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ విషయాలు కూడా చెప్పుకోవాలి. ఎంతైనా మనము ఈ యొక్క వెనకాల జరిగిన విషయాలతో పాటు ఇప్పుడు ప్రస్తుతం పర్యావరణంకు సంబంధించిన అంశాలు కూడా చెప్పుకోవడం కూడా చాలా అంశం ఇంపార్టెంట్ అండి. పాలపక్షి ఈ యొక్క ఏదైతే మనకి పాలపిట్టలు తగ్గిపోవటానికి ప్రధానమైన చాలా కారణాల్లో మొదటి కారణము అడవుల నరికివేత కొరత అండి. అలానే మనకి ఈ యొక్క రసాయనిక పురుగు మందులు ఏమైతే వాడుతున్నారో అవి వాడటం వల్ల ఆహారం అనేది వాటికి సంబంధించిన తిని ఈ యొక్క పాలపిట్టలు అనేది వాళ్ళ జనాభా అనేది తగ్గిపోవటం అనేది జరుగుతుందండి. అలానే మనకి పర్యావరణ కాలుష్యము, పర్యావరణ కాలుష్యం కూడా మనకి పాలపిట్టల జనాభా అనేది తగ్గిపోవడానికి ప్రధాన కారణంగా మనకి కనిపిస్తుంది. అలానే ఈ యొక్క ఆహారమైన క్రిములని తగ్గిపోవటం కూడా వాళ్ళ జనాభాకి తగ్గిపోవడానికి ప్రధానమైన కారణమండి. అలానే మనకి ఈ యొక్క జీవ వైవిధ్యంలో పాలపిట్ట అనేది ఎంతెంత గొప్ప జీవ వైవిధ్యానికి ఎంత తోడ్పడుతుందంటే మీ అందరికీ తెలియదండి. జీవ వైవిధ్యంలో మనకి పక్షులకి ఈ యొక్క పంటలకి మిత్రులండి. ఎందుకంటే ఇప్పటికీ ఈ క్రిములు వీటికి వాటికి మందులు కొట్టే బదులు కొన్ని రకాల చనిపోయిన క్రి యొక్క ఏమైతే ఉంటాయో ఆ క్రిములు అనేది మనకి పాలపిట్టలు మనకి ఆ క్రిములని తినటం అనేది జరుగుతుందండి. ఈ విధంగా పంటలకి మిత్రుల మిత్రులాగా ఇవి పనిచేస్తాయి. అలానే కీటకాలను తిని మనకి రైతులకి సహాయ సహకారాలు అనేది పాలపిట్ట అనేది అందిస్తుందండి. అలానే పక్షులు లేకపోతే మన వ్యవసాయమే ఉండదు, అలానే మన పర్యావరణం కూడా ఉండదండి. అది గుర్తుపెట్టుకోవాలి. అలానే మనం కూడా దీనికి సంరక్షణ చర్యలు అనేది చాలా తీసుకోవాలండి. పక్షులకి సంబంధించి మనం అనేక సంరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. అయినా ఇప్పటికీ కూడా కొన్ని జాతులు అంతరించిపోయే పరిస్థితుల్లో ఉన్నాయండి. మరీ ముఖ్యంగా పాలపిట్ట అనేది అంతరించిపోయే దశలో ఉంది. దీనిలో భాగంగా పాలపిట్ట అంతరించిపోకుండా ఉండాలంటే మనం అడవుల్ని కాపాడుకోవటము, అలానే పర్యావరణ స్నేహపూర్వక వ్యవసాయం అనేది చేయటము, న్యాచురల్ ఈ యొక్క ఎరువులు ఉపయోగించి పంటలు అనేది పండించేటట్టు చేయటం ఉంటూ పక్షులు కూడా ఉంటాయండి. అలానే పర్యావరణంకి సంబంధించి ప్రభుత్వ ఎన్జిఓలతో సహాయ సహకారాలు అనేది తీసుకోవటం కూడా మనకి ముఖ్యంగా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మేళలో ఎప్పుడైనా మీరు పాలపిట్టను చూసారండి? చివరిసారి ఇప్పుడు చూసారనేది నాకు కూడా చెప్పండి, నేను కూడా మీకు తెలుసుకుంటానండి. ఈ విధంగా మనము అన్ని విషయాలు కూడా మనము చర్చించుకోవచ్చు. మీరు ఎప్పుడైనా మీ యొక్క ప్రాంతాల్లో మీరు పాలపిట్టను కనుక చూస్తే నాకు తెలియపరచండి. మీరు ఎప్పుడైనా మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి అండి. పాలపిట్ట అనేది చూ నిజంగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలానే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను చూపించడానికి ప్రయత్నిస్తానండి. ఎందుకంటే పాలపిట్ట అనేది ఈ యొక్క దసరా సందర్భంలో చూడాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి దసరా అనేది చాలా శుభసూచకము. పాలపిట్ట అనేది చూస్తేనే వాళ్ళకి మీకు సంబంధించి ఆ యొక్క దసరా కార్యక్రమం అనేది నడుస్తుంది. దసరాకి సంబంధించి పాలపిట్ట కనుక అండి మీకు తెలియదు. అది పాలపిట్ట అనేది సాక్షాత్తు శ్రీరామచంద్రుడు మనకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు రావణాసురుడితో త్రేతాయుగంలో మనకి ఆ యుద్ధం అనేది గెలిచే ముందర ఆయన్ని ఎప్పుడైనా కానీ ఆ పాలపిట్టను అనేది చూస్తాడండి. పాలపిట్టను చూసిన తర్వాత యుద్ధానికి అనేది బయలుదేరతాడు. అప్పుడే మనకి ఆయనకి విజయం అనేది లభించడం అనేది జరుగుతుందండి. అంత గొప్ప చరిత్ర ఉన్నది పాలపిట్ట. అలాంటి Indian Roller అనేది ఇవాళ తగ్గిపోవటం అనేది చాలా బాధాకరం. అలానే మీరందరిలో మీరు కూడా మీ యొక్క ప్రదేశాల్లో మీరు ఎప్పుడైనా పాలపిట్టను చూసారు చూడలేదు ఎస్ఆర్ నూలో ఒకటి మాకు కామెంట్ కామెంట్ రూపంలో చెప్పండి. నేను కనుక మీకు ప్రత్యేకంగా చూపించడానికైనా కానీ అవకాశం ఉండేటప్పుడు ట్రై చేస్తానండి. అలానే మీకు ఎలాంటి విషయాలు కనుక పర్యావరణానికి సంబంధించి మనం కూడా మన వంతు ప్రయత్నం అనేది చేయాలి. మనతో పాటు అవి జీవించేవి, నోరుంటే అవి అరవగలుగుతాయండి. నోరు లేదు కాబట్టి అవి మన గురించి చెప్పుకోలేవు. అలానే ఈ సందర్భంలో మీరు కనుక పాలపిట్టను కనుక చూస్తే కనుక మీకు చాలా బాగుంటుందండి. పాలపిట్ట అనేది నేను చెప్పాను ఎందుకు ఇంత ఇంపార్టెంట్. Indian Roller అనేది ఇప్పుడు తగ్గిపోతుంది. ప్రధానమైన కారణాలు కూడా మనం చెప్పుకున్నాము. అడవులు అనేది అత్యధికంగా నరికివేయటము, అలానే ఈ యొక్క ఈ రసాయన ఎరువులు అనేది అత్యధికంగా వాడటం వల్ల కూడా మనకి ఈ యొక్క Indian Roller అనేది పాలపిట్ట అనేది జనాభా అనేది తగ్గిపోతుందండి. ఒకప్పుడు పాలపిట్ట అనేది మనకి ఎక్కడ లేని విధంగా మనకి పాలపిట్ట అనేది కనిపిస్తూ ఉండేవి. కానీ ఇవాళ పాలపిట్ట అనేది చూడటానికే కంటికే కనిచూపు మేర లేదండి. అలాంటి జాతులు అనేది మన పక్షి జాతులు అనేది చాలా చాలా అంతరించిపోయే ప్రమాదంలో పడిపోయాయి. అలా అంతరించిపోయి ప ప్రమాదంలో పడిపోవటానికి మనం కూడా ఎంతో కొంత కారణాలు కూడా మన నుంచి కూడా ఉంటాయండి. కానీ మన ప్రయత్నాలు మనం కూడా చేసి వాటి బతికేయడానికి అవకాశం అనేది మన వంతు మనం ప్రయత్నిస్తూనే ఎన్జిఓలకు కానీ తెలిసిన వాటికి, అలానే తెలియని గవర్నమెంట్కి సంబంధించిన వాటితో మనం కూడా భాగస్వామి ఎంతో కొంత సహాయ సహకారాలు అనేది చేయొచ్చండి. అలానే మీ అందరికీ తెలుసు, ఇప్పటికే మన భారతదేశంలో చాలా వాటికి చాలా రకాలు అనేది పక్షులు కూడా మనకి అంతరించిపోవడం అనేది జరుగుతుంది. అంతరించిపోయిన వాటిని గురించి నేను చెప్పదలుచుకోలేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం మాత్రము ఈ యొక్క ఏవైతే ఉన్నాయో పాలపిట్ట మనకి పక్షులైతే కనిపిస్తున్నాయండి. పక్షులు ప్రధానంగా ఈ వెళ్ళేవన్నీ కూడా ఇప్పుడు కనిపిస్తున్నాయి. నేను అది వాటి కోసమే చూస్తున్నాను, మీకు చూపిస్తానికి. ప్రధానంగా ఇక్కడికి రావడానికి కూడా ప్రధానమైన కారణం కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను మన వీడియోస్ అన్నీ కూడా, లేకపోతే చాలా విషయాలు కూడా నేను చెప్తా ఉండేవాడిని. ఈ యొక్క కనపడకపోవటమే అసలే పాలపిట్ట అందమే చాలా బాగుంటుంది. అలానే దాని రంగు కానీ, అలానే సాంస్కృతిక పరంగా కానీ అన్ని రకాలు కూడా మనకి కలగలిపి ఉంటుందండి పాలపిట్ట అనేది. పాలపిట్ట గురించి ఎంత చెప్పుకున్నా కానీ మనకి తరివి తీరదు. అలాంటిది పాలపిట్ట అనేది మనకి ఇవాళ కూడా కొన్ని సందర్భాల్లో మనకి కనిపించకపోవటం అనేది చాలా బాధపరకండి. అలాగే మనకి వన్యప్రాణి సంరక్షణ చట్టం చేశారండి. ఈ యొక్క వన్యప్రాణి సంరక్షణ చట్టం అనేది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చేశారు. దీంట్లో భాగంగా మనకి ఆశ అవకాశం ఈ యొక్క వన్యప్రాణి సంరక్షణ చట్టం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరంలో చేయడం అనేది జరిగింది. ఆ పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే మనకి ఈ యొక్క పాలపిట్టలకు కూడా వాటిలో రక్షణ అనేది కల్పించారు. కల్పించినప్పటికీ కూడా ఇవాళ జనాభా అనేది తగ్గిపోవడము చాలా విచారించిన విషయం అండి. అలానే దీన్ని మనకి తెలుసో తెలియదో మీరు దీన్ని పట్టుకోవడం, అలానే బంధించడము, అలానే దీనికి ఏదైతే మనము ఏ ఇతర ఏ అన్ని అంశాల్లో మనం పాల్పడితే కనుక మూడేళ్ళు మనకి జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా కూడా విధిస్తారండి. ఇన్ని రకాలు చేసినా కూడా మనకి ఈ యొక్క పాలపిట్ట అనేది కనిపించకపోవడం అనేది, తగ్గిపోతాం జనాభా అనేది చాలా బాధపడాల్సిన విషయం అండి. మనకి ఇప్పుడు ఇది గడ్డి మైదానాలు, అలానే మనకి గడ్డి మైదానాలు కాకుండా మనకి మరీ ముఖ్యంగా మనకి ఇవి ఏమైతే మనకి పంజర్ భూములు అలానే ఇవి ఉంటాయో వాటిలోనూ మనకి గడ్డి భూములు అలానే మైదానాల్లో మనకి ఎక్కువగా కనిపిస్తుందండి. ఇదివరకు కరెంటు తీగల మీద కూడా మనకి పాలపిట్ట అనేది కనిపిస్తూ ఉండేది. కానీ ఇవాళ పాలపిట్ట అనే జనాభా అనేది చాలా తగ్గిపోయింది. అసలుకే ఐయూసీఎన్ ఈ యొక్క లిస్టులో కూడా ఈ కొన్ని రోజులకే రెడ్ లిస్ట్లో కూడా వెళ్తాయి అన్న అభిప్రాయం అండి. ఆ విధంగా ఉంది. దీని గురించి మనము చాలా విషయాలు కూడా ముప్పై శాతం వరకు కూడా పాలపిట్ట జనాభా అనేది తగ్గిపోవటం అనేది జరిగిందండి. ముప్పై శాతం అంటే అది మామూలు విషయం కాదు. ముప్పై శాతం వరకు మనకి పాలపిట్ట యొక్క జనాభా అనేది మన రాష్ట్రంలోనే తగ్గిపోయింది. ఆ విధంగా తగ్గిపోవటం అనేది చాలా బాధప బాధ కలిగించే అంశం అండి. ఏదేమైనప్పటికీ కూడా పాలపిట్టల జనాభా అనేది పెంచడంలో మన చర్యలు మనం కూడా మన వంతు అనేది చేయాలండి. అలానే నేను మరొక అంశంతో మీ ముందుకి నేను మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటా friends. Thank you friends. Thank you for all. ఓకేనా ఫ్రెండ్స్? నేను పాలపిట్ట కనిపించినప్పుడు మీకు చూపిస్తా. ఉంటా ఫ్రెండ్స్. నేను ఎక్కువ లాగ్ చేయను. హాయ్.